Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ వీడియో అయితే మా మ్యారేజ్ డే రోజు వీడియో అనమాట. ఇంకా ఆ రోజు ఈ వీడియో అప్లోడ్ చేయడానికి అయితే ఇంకా అసలు వీలు కాలేదనమాట. అంటే వీడియో తీయడానికి కూడా అంత టైమే లేకుండే అనమాట. ఇంకా అక్కడక్కడ చిన్న చిన్న క్లిప్స్ అయితే ఇంకా మా మామయ్యనైతే తీసిండు ఈ వీడియో. ఇంకా టైమే కుదరలేదు అసలు, ఇంకా చాలా బిజీ అయిపోయిన ఆ రోజు అనమాట. అంటే అసలు ఇది మా tenth marriage day. Tenth marriage డేకి కొంచెం మంచిగా సెలబ్రేషన్ చేసుకుందాము అనేసి అనుకుంటుంటాం అనమాట. కాకపోతే టైమే లేకుండా అనమాట. ఎందుకు టైం లేదు అన్న డౌట్ అయితే మీకు రావచ్చు. ఇంకా మా కోడలి పిల్ల మెచ్యూర్ ఫంక్షన్ బ్లౌజెస్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసి ఉంటాను అనమాట. ఆ బ్లౌజులు స్టిచ్చింగ్ చేసిన వీడియోస్ కూడా తీయడానికి వీలు కాలేదు, అంత బిజీ అయిపోయినా. ఫాస్ట్ ఫాస్ట్గా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ చేసుకున్నా. అంటే ఇంకా వీడియోస్ తీసుకుంటూ మనం కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేస్తుంటే ఏంటంటే కొంచెం ఎక్కువ టైం పడుతుంది కదా. ఇంకా తక్కువ టైంలోనే తొందరగా కంప్లీట్ చేసుకోవాలి. మళ్ళీ నెక్స్ట్ డేకి ఇంకా గర్జలు మురుకులు అవన్నీ కూడా చేసుకోవాలి కదా, ఇంకా బడి నింపడం కోసం అని చెప్పి. ఇంకా అట్లా అని చెప్పి అయితే నేనైతే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గానే అయితే చేసేసుకున్నాను అనమాట. ఇంకా టెన్త్ మ్యారేజ్ డే మంచిగా చేసుకుందాము అనేసి ఎప్పటి నుంచో మంచిగా అంటే ఇంకా కొన్ని ప్లానింగ్స్ అయితే వేసుకుని ఉంటామన్నమాట. కానీ అసలు సెట్ కాలేదు. ఇంకేం చేస్తాము, ఇంకా ఈ ఇయర్కి ఇంతేనేమో, నెక్స్ట్ ఇయర్కి కొంచెం మంచిగా సెలబ్రేషన్ చేసుకుందాము, అప్పటి వరకల్లా ఇంకా ఇల్లు కంప్లీట్ అయితే చూద్దాము అన్నట్టుగా ఇంకా మేమైతే ఇంకా ఇట్లా సరిపెట్టేసుకున్నాం అనమాట. ఇక్కడ చూడండి వీడియో కూడా ఇంకా మా మామయ్య తీస్తుండే అనమాట. ఇంకా అసలు కొన్ని కొన్ని అయితే అసలు సరిగా రాలేవు వీడియోస్. ఇంకా నేను మంచిగా వచ్చిన వీడియో మాత్రమే పెడుతున్నా. అంటే ఎడిటింగ్లో కొన్ని కొన్ని అయితే కట్ చేసుకొని అయితే పెట్టినా అనమాట. ఇంకా చాలా అంటే చాలా సింపుల్గా చేసేసుకున్నాము. అసలు దానికి క్యాండిల్ వస్తుంది కదా, ఆ క్యాండిల్తో పాటు మేము డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో పెట్టేసినాం అనమాట కేక్ని తీసుకొచ్చి. అయితే ఏమైంది, అది ఎంతసేపు ముట్టించినా కూడా అస్సలు రాలేదు. మరి అది ఫ్రిడ్జ్లో పెట్టినందుకు అట్లా అయిందా, లేకపోతే మనము అది ఇయ్యడమే వాళ్ళు సరిగా కరెక్ట్ తీయలేరా, ఇంకా పాడైపోయింది ఇచ్చిందా అన్న డౌట్ అయితే వచ్చిందనమాట. ఎంతసేపు ట్రై చేసినా అయినా రాలేదు. ఇంకా గ్యాస్ సిలిండర్కి పొయ్యికి ముట్టించి కూడా ట్రై చేసినా అయినా రాలేదు. ఇంకా దాన్ని అయితే వదిలేసాం అనమాట. వదిలేసి పక్కన పెట్టేసి ఇక్కడ కేక్ కటింగ్ అయితే చేసినాము. ఈ కేక్ కటింగ్ అయితే ఎంత టైంకి చేసినామంటే నైన్ థర్టీ అయిపోయింది అనమాట. అంటే ఇంకా తినేసినాం అనమాట ఈ టైంకి. ఇంకా తినేసిన తర్వాతనే కేక్ అనేది ముందర పెట్టుకున్నాము. ఎందుకు ఆ టైం తిన్న తర్వాత కేక్ ముందర పెట్టుకురు అన్న డౌట్ అయితే మీకు రావచ్చు. పిల్లలు మళ్ళీ కేక్ తిన్నారంటే అన్నం తిన్నారనమాట. ఇంకా మధ్యాహ్నం అయితే అస్సలు తినలేదు. ఇంకా నైట్ కూడా మళ్ళీ కేక్ తిన్నారంటే అన్నం తినరు అని చెప్పి ఇంకా పిల్లలు తినే వరకు ఇంకా కేక్ అయితే ముందర పెట్టలేదనమాట. ఇంకా మా బాబు అయితే అప్పటి నుంచి హడావిడి హడావిడి చేసిండు అనమాట. ఫ్రిడ్జ్కు ఇంకా లాక్ వేసేసిన నేను. లాక్ వేసి ఇంకా ఫ్రిడ్జ్ లోపల కేక్ పెట్టేసిన తర్వాత ఆయనకు తినిపించిన తర్వాతనే బయటకు తీసిన. చాలాసేపు అయితే ఏడ్చిండు ఇంకా కేక్ కావాలని చెప్పి. ఇంకా తర్వాత ముందర పెడితే మాత్రం ఇంకా దాన్ని పట్టించుకో కూడా పట్టించుకోలేడు అనమాట. ఫ్రిడ్జ్లో ఉన్నంతసేపు దాన్ని ఏదో ఒక రకంగా దాన్ని డిస్టర్బ్ చేయడానికి ట్రై చేసిండు. ఇంకా లాక్ వేసిన తర్వాతనైతే కొద్దిసేపు చేసిండు. తర్వాత ఇప్పుడు అయితే మంచిగానే ఉండనమాట. ఇంకా దాంతో ఎంజాయ్ చేస్తుండ అనమాట. ఇంకా మేము కేక్ కట్ చేయకముందుకే రెండు మూడు సార్లు దాంట్లోకి తీసుకొని అయితే తిన్నాడు. ఇప్పుడైతే ఇంకా చూడండి ఎట్లా చేస్తుండో, అంతా దాన్ని పేస్ట్ చేసేస్తుండ అనమాట. మా marriage day tenth marriage day కదా, అంటే ఇప్పటి వరకు మేము మా జర్నీ ఎట్లుంది ఏంది అదంతా కూడా నేను నెక్స్ట్ వీడియోలో మీతో అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా. అంటే ఇక్కడ నేను కట్టుకున్న చీరనైతే మీషోలో బుక్ చేసి ఉంటాను అనమాట. నాకు మూడు వందల యాభై రూపాయలకి ఈ శారీ అయితే వచ్చింది, ప్లెయిన్ శారీ. ఈ ప్లెయిన్ శారీ పైకి ఈ బ్లౌజ్ బుక్ చేసుకుంటే కొంచెం బాగుంటుంది అని చెప్పి అయితే బుక్ చేసిన అనమాట. అంటే ఫస్ట్ కొంచెం కన్ఫ్యూజ్ అయినా, అంటే ఇంకా టూ ఫిఫ్టీకే వచ్చిందనమాట నాకు ఈ బ్లౌజ్ అయితే. టూ ఫిఫ్టీకి ఇంత మంచి బ్లౌజు వస్తుందా అసలు, ఇంకా ఎట్లొస్తుంది వర్క్, మళ్ళీ క్లాత్ ఎట్లుంటుంది అన్న కొంచెం డౌట్ అయితే ఉండే. కింద నేను ఇంకా తీసుకున్న వాళ్ళందరూ కూడా పిక్స్ అండ్ వీడియోస్ అయితే పెడుతుంటారు కదా, అవన్నీ చూసి మరి నేను చెక్ చేసుకొని ఇంకా బుక్ చేసుకుంటాను అనమాట ఏదైనా కానీ కూడా. ఇంకా అట్లా అని చెప్పి అయితే అన్ని చెక్ చేసిన అన్నిటికీ కూడా ఫైవ్ స్టార్స్ ఇంకా ఫోర్ స్టార్స్ అట్లా వచ్చినాయి అనమాట. పర్లేదు అనిపించింది, ఇంకా చూసి అయితే తీసుకున్నా. కాకపోతే ఏంటంటే ఇది కాటన్ బ్లౌజ్ అనమాట, దీనికి లైనింగ్ అయితే ఏమీ రాలేదు, కానీ ఫినిషింగ్ అయితే చాలా బాగుంది. ఇంకా వేసుకుంటే కూడా చాలా కంఫర్ట్గా ఉందన్నమాట. ముందరికైతే ఫ్రిల్స్ కట్టేసి ఫ్రిల్స్ కట్ వచ్చింది, ఇంకా బోట్ నెక్ బ్లౌజు. ఇంకా కాకపోతే హ్యాండ్స్ కొంచెం కిందికి వచ్చేది ఉంటే నాకైతే హ్యాండ్స్ కొంచెం చిన్నగా అయినట్టు అనిపించింది అనమాట. కానీ ఫిట్టింగ్ అయితే చాలా బాగుంది. నేనైతే థర్టీ ఎయిట్ సైజ్ అయితే బుక్ చేసుకున్నా, ఇంకా కొంచెం లూజ్ అయితే కుట్లు అయితే వేసుకున్నాను అనమాట. నాకు టూ ఫిఫ్టీకి ఇంకా ఈ వర్క్తో పాటు బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా వచ్చిందంటే చాలా గ్రేట్ అనిపించింది అనమాట. ఎందుకంటే ఇప్పుడు మనం చాలా సింపుల్ వర్క్ వేయించుకున్నా కానీ కూడా మినిమం ఫైవ్ హండ్రెడ్ నుంచి అయితే వర్క్ అయితే స్టార్ట్ అవుతుంది. మనకు ఈ టూ ఫిఫ్టీలనే ఇంకా వర్క్ మళ్ళీ క్లాత్ ఇంకా స్టిచ్చింగ్ అన్నీ కూడా కలిపి టూ ఫిఫ్టీలనే వచ్చినాయంటే పర్లేదు అనిపించింది, కొంచెం బెటరే అనిపించింది అనమాట. అట్లా అని చెప్పి నేనైతే ఇంకా ఎంబడినే లేట్ చేయకుండా అయితే ఈ బ్లౌజ్ అయితే బుక్ చేసుకున్నాను అనమాట. బ్లౌజ్ టూ ఫిఫ్టీకి బుక్ చేసిన, ఇంకా శారీ ఒకసారి ఇంకా బ్లౌజ్ ఒకసారి బుక్ చేసుకున్నాను అనమాట. ఫస్ట్ శారీ బుక్ చేసిన, శారీ బుక్ చేసిన తర్వాత ఎందుకో శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ సరిగా లేదు అని చెప్పి ఇట్లా బ్లౌజ్ని అయితే సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. కొంచెం ఈ శారీ పైకి ఈ బ్లౌజ్ అయితే కొంచెం ఇంకా లుక్ బాగా కనిపిస్తుంది కదా, అంటే మనం ఏదైనా సరే కొంచెం ప్లెయిన్ శారీస్ పైకి ఇట్లా డిజైనర్ బ్లౌజెస్ ఏమైనా వేసుకుంటే ఇంకా దాని లుక్కే చేంజ్ అయిపోతుంది అనమాట. అట్లా అని చెప్పి ఇంకా నేనైతే ఈ బ్లౌజ్ అయితే బుక్ చేసుకున్నాను అనమాట. కానీ నాకై నాకైతే నేను సింపుల్ శారీ అని ఫీల్ అయినా ఫస్ట్ అయితే, ఇంకా ఈ బ్లౌజ్ వచ్చిన తర్వాత ఆ ఫీలింగ్ అయితే పోయిందనమాట. ఎందుకంటే మీకు చూస్తేనే అర్థమవుతుంది ఈ బ్లౌజ్ తోటి శారీకి ఎంత లుక్ వచ్చింది అన్న విషయం అయితే. నాకైతే చాలా బాగా అనిపించింది. చాలా తక్కువ రేట్కి ఈ బ్లౌజ్ అయితే వచ్చింది, నాకైతే చాలా మంచిగా అనిపించింది అనమాట. మళ్ళీ ఇంకోసారి కూడా ఒక వీడియో అయితే చేసి చూపిస్తా ఈ బ్లౌజ్ ఎట్లుంది ఏంది అదంతా కూడా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like and share, subscribe. Thank you for watching అండి. బాయ్.